కూడున్నదీపతి చూడి కుడుత నాంచారి శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరి ఏ మరుదు, జలజాని వాసియట చల్లదనామే మరుదు, కొలది మీద ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. అమరావందియతట అట్టే మహిమ ఏ మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. శ్రీ శ్రీ అంకమ్మ తల్లికి జై. శ్రీ శ్రీ అంకమ్మ తల్లికి, శ్రీ శ్రీ పార్వతీ మాతాకు, శ్రీ శ్రీ పార్వతీ మాతాకు.